గొడ్ల పెట్టేసాం, తాళం చేయి.
తాళం లేదు, ఇట్లకెళ్ళి వచ్చిన. నువ్వు ఎట్లా వచ్చిర్రు?
గోడ నుంచి వచ్చినాము.
ఇట్లా జూమ్ చేయాలా అసలు?
జరుగు.
పోల్కంపల్లి గ్రామంలో మొహరం సందర్భంగా ఈరోజు ఘనంగా పీర్ల పండుగ జరుపుకోవడం జరిగింది. గ్రామస్తుల సహకారంతో అందరూ కూడా కుల మతాలకు అతీతంగా ఈ యొక్క పండుగను ఎంతో వైభవంగా జరపడం జరిగింది. గ్రామస్తులే కాకుండా మండలం నుండి వివిధ గ్రామాల నుండి అందరూ కూడా అందరి సహకారంతో ఈరోజు మా ఎంటసిరి సవాళ్ళు పీర్ల పండుగ ఘనంగా జరుపుకోవడం జరిగింది. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో NS channel, సిటీ ఛానల్ కూడా కవరేజీ చేసినందుకు ధన్యవాదాలు. అలాగే గ్రామస్తులందరి సహకారంతో ఈ పండుగ జరుపు పండుగ జరుపుకున్నందుకు కూడా ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
సంగారెడ్డి జిల్లా పోల్కంపల్లి గ్రామం లోపల వెనకసిరి సవారి, మొగులాలి సవారి అంటారు. మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆనవాయితీగా మా దగ్గర మా గ్రామం లోపల ముస్లింలు కూడా లేరు కాబట్టి లేకున్నా ఐకమత్యంతో అందరము అన్ని కులాల వాళ్ళము కలిసి మరి ఈ యొక్క మొగులాలి సవారి జరుపుకోవడం చాలా విశేషం. మా పోల్కంపల్లి గ్రామం లోపల చిన్న ఊరు, చింతలేని కుటుంబం లేకోలే మంచి సహకారం అందిస్తారు. మరి చిన్నలు పెద్దలు మరి ఇతర గ్రామాల నుంచి కొన్ని వందల మంది కూడా ఈరోజు రావడం జరిగింది. మరి చాలా ఈ యొక్క మొగులాలి సవారిని మరి చాలా సంతోషకరంగా జరుపుకోవడం జరిగింది. మరి మరి విలేకరులు కానీ మరి ఎస్ఐ వాళ్ళు పోలీస్ శాఖ వారికి కూడా అందరికీ కూడా ధన్యవాదాలు. పోల్కంపల్లి గ్రామ యువకులను పెద్దలను అందరికీ కూడా అందరి సహకారంతో ఈ యొక్క మొగులాలి సవారి ఘనంగా జరుపుకోవడం జరిగింది. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.